చంద్రబాబు నాయుడు గారి తరపున వాళ్ళ భార్య గారు భువనేశ్వరి గారు కుప్పం నుండి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఇందులో చంద్రబాబు గారి మీద 24 కేసులు నమోదైనట్లయితే పేర్కొన్నారు. అండ్ అదే సమయంలోనే ఆస్తుల విలువ 2019తో పోలిస్తే 2024 వచ్చేసరికి 39% పెరిగింది. 2019 ఎలక్షన్ అఫిడవిట్లో 668 కోట్ల రూపాయలు చూపెడితే చంద్రబాబు కుటుంబం, వాళ్ళ భార్య, కొడుకు వీళ్ళ ఆస్తుల విలువ ఇప్పుడు వచ్చేసరికి 931 కోట్లు అయింది. It's an official లెక్కలు, అంటే కొంచెం అటు ఇటు 1000 కోట్ల రూపాయలు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే ఇందులో ఏవైతే పేర్కొన్నారో అవన్నీ కూడా మార్కెట్ విలువ ప్రకారం కాదు, అవి కొన్నప్పటి విలువ. ఫర్ ఎగ్జాంపుల్ జూబ్లీహిల్స్లో చంద్రబాబు గారి ఇల్లు ఉంది అన్నాం, అది ఎప్పుడు కొన్నారో ఆ 3-4 దశాబ్దాల కిందట ఆ రేట్ వేస్తారు. మియాపూర్ దగ్గర ఏవో కొన్ని ఎకరాల భూమి ఉందన్నాం, అది ఎప్పుడు కొన్నారో 2-3 దశాబ్దాల కిందట అప్పటి వాల్యూ వేస్తారు. ఇది ఒక కనికట్టు, అప్పటి వాల్యూ వేస్తారు. సో ఇంకా ఈ 931 కోట్లలో ఎక్కువగా హెరిటేజ్ ఫుడ్స్, హెరిటేజ్, నిర్వాణ హోల్డింగ్స్లోని షేర్ల రూపంలో ఎక్కువగా ఉన్నాయి. అండ్ మామూలుగానే బయటకు చెప్పే లెక్కలు కనికట్టు చేసి బయటకు చెప్పే లెక్కలే కొంచెం అటు ఇటు 1000 కోట్లు అయితే 931 కోట్లు ఫైనల్ ఫిగర్. 931 కోట్లు అయితే ఇక మార్కెట్ వాల్యూ ప్రకారం ఎంత ఉంటాయో, కనిపించకుండా ఎంత ఉంటాయో you just imagine. వేల కోట్లు ఉండవు. ఇప్పుడు లెక్కలే ఇవి. మరి మార్కెట్ ప్రకారం చూసుకుంటే కనిపించేవే ఇంకెంత, ఇంక కనిపించనే ఉండవా బాబోయ్, వేల కోట్లే ఉంటాయి. పాపం ఇక్కడ చంద్రబాబు గారిని మనం అప్రిసియేట్ చేయాల్సింది ఏంటంటే వందల వేల కోట్ల రూపాయలు, వందలనేది మర్చిపోవాలి ఇంకా చంద్రబాబు అంటే వేల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఉన్నా కూడా ఒక వాచ్ ఒక ఉంగరం కూడా చంద్రబాబు గారు కొనుక్కోకుండా సేవింగ్ చేస్తూ ఉన్నారు. ఒక వాచ్ ఒక ఉంగరం కూడా పెట్టుకోకుండా అంత సింప్లిసిటీ మెయింటైన్ చేస్తూ ఉండడం బహుశా చంద్రబాబు గారికి సాధ్యమేమో కదా.